నమస్కారం. ఈరోజు మనం నీటి గురించి మాట్లాడుకుందాం. మనకు అందుబాటులో ఉన్న మంచినీరు అంటే భూమి మీద ఉన్న నీటిలో చాలా తక్కువ శాతం కదా?
అవును. ఆ 3% మంచినీటిలో కూడా మనం వాడుకోగలిగేది, అంటే నదులు, సరస్సుల్లో ఉండేది బహుశా 1% కన్నా తక్కువే.
మరి వ్యవసాయానికి వస్తే అక్కడ నీటి వాడకం సామర్థ్యం అంటే ఎఫిషియన్సీ ఎంత దారుణంగా ఉందో చూడండి. సగటున 40% మాత్రమే అంటున్నారు.
నిజమే. అంటే సగానికి పైగా నీరు వృధా అయిపోతుందన్నమాట. ఇది చాలా పెద్ద సమస్య.
దీనికి పరిష్కారాలు వెతకడం చాలా అవసరం. అందుకే ఈరోజు మన చర్చ దీనిపైనే.
అవునవును. నీటిని మరింత సమర్థవంతంగా ఎలా వాడుకోవాలనేది ముఖ్యం. ఇక్కడే రెండు కీలకమైన పద్ధతులు. అంటే ఒకటి భాగస్వామ్య నీటిపారుదల యాజమాన్యం అంటే PIM.
PIM అంటే పార్టిసిపేటరీ ఇరిగేషన్ మేనేజ్మెంట్.
అవును. రెండోది సెంటర్ పైవోట్ ఇరిగేషన్ సిస్టమ్స్ అంటే CPIS లాంటి ఆధునిక టెక్నాలజీ.
సరే.
కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ కూడా దీనిపై దృష్టి పెట్టింది. అంటే సమీకృత నీటి వనరుల నిర్వహణ, సామర్థ్యం పెంచడం, ముఖ్యంగా నీటి వినియోగదారుల సంఘాలు అంటే WUAs ను బలోపేతం చేయడం మీద.
WUS అంటే రైతుల గ్రూపులేనా?
అంతే, నీటిని వాడే రైతుల సమూహాలు. వాళ్లకే నీటి నిర్వహణలో ఎక్కువ బాధ్యత ఇవ్వడం.
కానీ వినడానికి బాగానే ఉంది గానీ ఆచరణలో కొన్ని ఇబ్బందులున్నాయి కదా. ఈ మైక్రో ఇరిగేషన్కు సిద్ధం ప్రాజెక్టుల గురించి విన్నాను. పైపులు వేసినా కూడా.
అవును. కొన్ని చోట్ల రైతులు ఆ సూక్ష్మ సేద్య పరికరాలు అంటే డ్రిప్, స్ప్రింక్లర్ లాంటివి అవి కొనలేకపోతున్నారు, ఖరీదెక్కువని.
దాంతో పాత పద్ధతిలోనే, వరద పద్ధతిలోనే నీళ్లు పెడుతున్నారు.
సరిగ్గా. డిజైన్ చేసినప్పుడు 83% సామర్థ్యం ఉంటుందనుకుంటే తీరా చూస్తే 50% కూడా ఉండట్లేదు.
అంటే అనుకున్న లక్ష్యానికి నీరందట్లేదు.
అందట్లేదు. ఇక్కడే PIM అనేది, అంటే భాగస్వామ్య యాజమాన్యం, చాలా ఉపయోగపడుతుంది. ఇది కేవలం ప్రభుత్వం చేసే పని కాదు.
రైతులు, అధికారులు కలిసి చేయాలంటారా?
అవును. ప్రణాళిక వేయడం దగ్గర్నుంచి కాలువల నిర్వహణ, మరమ్మతులు, నీటి పంపిణీ అన్నింటిలో రైతుల భాగస్వామ్యం ఉండాలి.
అది కొంచెం కష్టమేమో. నమ్మకం, సమన్వయం అవసరం కదా.
ఖచ్చితంగా. దానికి నిరంతర సంప్రదింపులు కావాలి, పారదర్శకత ఉండాలి, రైతులకు శిక్షణ ఇవ్వాలి. అప్పుడే PIM success అవుతుంది.
ఓకే.
దానికి తోడుగా ఈ CPIS లాంటి టెక్నాలజీ కలిస్తే నీటి వినియోగ సామర్థ్యం ఏకంగా 90% వరకు పెరుగుతుంది.
90%? అంటే వరద పద్ధతిలో 40-50% నుంచి ఏకంగా 90%?
అవును. CPIS అంటే పొలం మధ్యలో ఒక కేంద్రం ఉంటుంది కదా, దాని చుట్టూ ఒక పెద్ద పైపు తిరుగుతూ నీటిని స్ప్రే చేస్తుంది.
నేరుగా మొక్కల దగ్గర.
ఆ, చూశాను. పెద్ద చక్రాలతో పొలంలో తిరుగుతుంటాయి.
అవే. దానివల్ల నీరు ఆవిరవ్వడం, పక్కకు పారిపోవడం బాగా తగ్గిపోతుంది.
ఇక్కడ కొన్ని లెక్కలున్నాయి, అవి చూస్తే ఆశ్చర్యంగా ఉంది.
ఈ CPIS వాడితే నీటి ఆదా మాత్రమే కాదు, పంట దిగుబడి కూడా 50% నుంచి ఏకంగా 280% వరకు పెరుగుతుందట.
నిజమే. ఉదాహరణకు చెరకులో 189%, మొక్కజొన్నలో అయితే 280% వరకు పెరుగుదల గమనించారు. అద్భుతం! నీటి వినియోగం ఎంత తగ్గుతుందో చూడండి. ఒక కిలో మొక్కజొన్న పండించడానికి వరద పద్ధతిలో 2300 లీటర్లకు పైగా పడితే సిపిఐఎస్తో కేవలం 300 లీటర్ల చిల్లరేనట.
అవును, ఎంత తేడా! ఈ నీటి వినియోగదారుల సంఘాలు WUAs ఈ సెంటర్ పైవట్లను బాగా నిర్వహించగలవు.
వాళ్లకు సరైన శిక్షణ ఇస్తే?
శిక్షణ, నిర్వహణకు కావలసిన నిధులు, ఆపరేట్ చేయడానికి డిజిటల్ టెక్నాలజీ, అంటే మొబైల్ ఫోన్ నుంచే కంట్రోల్ చేయడం లాంటివి ఇస్తే చాలు.
ఉదాహరణకి తెలంగాణలో చూస్తే వరి, గోధుమ, చెరకు లాంటి పంటలకు CPIS వాడితే దాదాపు 683 టీఎంసీ నీరు ఆదా అవుతుందని అంచనా వేస్తున్నారు.
683 టీఎంసీ అంటే ఊహించండి, మన నాగార్జున సాగర్ డ్యాం కెపాసిటీకి దాదాపు రెట్టింపు నీరు.
అమ్మో, అంత నీరా?
అంత నీరు. దీనివల్ల ప్రభుత్వానికి ఆర్థికంగా ఎంత లాభమో చూడండి. దాదాపు 60,000 కోట్ల రూపాయలు ఆదా అవుతుందని అంచనా. ఇది కేవలం వ్యవసాయ సమస్యే కాదు, రాష్ట్ర ఆర్థిక భద్రతకు సంబంధించిన విషయం.
మరి రైతులకేం లాభం? అంటే డబ్బుల పరంగా కాకుండా?
చాలా లాభాలున్నాయి. శ్రమ తగ్గుతుంది. పైపులు మార్చడం, మోటార్లు పెట్టడం లాంటి పనుండదు.
ఫోన్ నుంచి ఆపరేట్ చేయొచ్చు అన్నారు కదా?
అవును, అందరికీ సమానంగా నీరు అందుతుంది. నీటి తగాదాలు తగ్గుతాయి. 60% పైగా నీరు ఆదా అవుతుంది. అన్నింటికన్నా ముఖ్యం, ఆదాయం రెట్టింపు అయ్యే అవకాశముంది.
ఇది నిజంగా రైతుల జీవితాల్లో పెద్ద మార్పు తేగలదు.
ఖచ్చితంగా. అంటే PIM ద్వారా రైతుల భాగస్వామ్యం, CPIS లాంటి ఆధునిక సాంకేతికత, ఈ రెండింటినీ కలపడమనేది నీటి కొరతను అధిగమించడానికి, వ్యవసాయ ఉత్పత్తి పెంచడానికి, ఆ తరువాత రైతుల జీవన ప్రమాణాలు మెరుగుపర్చడానికి ఇది చాలా శక్తివంతమైన మార్గం.
కేవలం నీటి ఆదా కాదు, ఆర్థిక వ్యవస్థకు కూడా మేలు జరుగుతుంది.
అవును.
మరి ఇంత స్పష్టంగా లాభాలు కనిపిస్తున్నాయి, దీర్ఘకాలంలో నిర్వహణ ఖర్చు కూడా తక్కువే అంటున్నారు. అలాంటప్పుడు ఈ PIM, CPIS విధానాలని దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ఇంకా వేగంగా, ఇంకా విస్తృతంగా అమలు చేయడానికి అసలు అడ్డంకులేమై ఉంటాయి? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.